ఇప్పుడు చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, అన్న వినాయకుడి చవితట కొంతమంది చందాకు వచ్చారన్నా ఇవ్వనా వద్దా అని అడిగారు. నేను అన్నాను, నన్ను కూడా చాలామంది వినాయక చవితి చందాలు అడిగేవారు. అప్పుడు నేను ఏమనేవాడిని అంటే, ఏం చేస్తారన్న తమ్ముడు ఈ డబ్బులతో అని అడిగేవాడిని. అన్న అన్నదానం చేస్తామన్నా అన్నారు అనుకోండి, వెంటనే డబ్బులు ఇచ్చేవాడిని, వెళ్ళండి మీరు అన్నదానం చేసుకోండి, కానీ మీరు ఈ డబ్బులు తీసుకెళ్ళి ఏమైనా పాడు పనులు చేస్తాం, పనికి మాలిన పాటలు డీజేలు పెడతాం, లేదా బూతు పాటలు పెడతాం, లేదా ఈ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి పనికి మాలిన డ్యాన్సులు వేపిస్తామంటే నేను ఇవ్వనురా తమ్ముళ్ళు. ఒక భారతీయుడిగా మనందరం అన్నదమ్ములం కాబట్టి అన్నదానం చేస్తానంటున్నారు కాబట్టి తీసుకోండి అని చెప్పేసి ఇచ్చాను. చాలా సందర్భాల్లో నేను ఇచ్చాను. అలాగా మీరు కూడా ఇవ్వచ్చు, తప్పేమీ లేదు. ఎందుకు తప్పులేదు అంటున్నానంటే, భారతీయులుగా మనం ఇస్తున్నాం అన్నదానానికి. వాళ్ళు కూడా క్రిస్మస్, రేపు పొద్దున క్రిస్మస్ వచ్చినప్పుడు మీరేమైనా అన్నదానం చేస్తే వాళ్ళని అడగండి, తప్పులేదు, వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి. జనవరి 1 ఏమైనా వస్తే మీరేమైనా అన్నదానం చేస్తే వాళ్ళ దగ్గర తీసుకోండి, తప్పులేదు. ఎలాగా? భారతీయులుగా. వాళ్ళ విశ్వాసం వాళ్ళది, మన విశ్వాసం మనది, అంతే. వాళ్ళ విశ్వాసాన్ని మనం డివైడ్ చేయట్లేదు, మన విశ్వాసాన్ని వాళ్ళు ఏమనడానికి వీలు లేదు. We are all Indians. నీ విశ్వాసాన్ని నేను గౌరవిస్తున్నా, నువ్వు నా దగ్గరకు వచ్చావు, వచ్చి అన్న నేను ఇలా అన్నదానం చేస్తున్నానన్నా నాకు డబ్బులు ఇస్తావా అని అడిగితే ఇచ్చాను. దాంతో 10 మంది పేదోళ్ళు అన్నం తింటారన్న ఆలోచన అంతే. ఏదో మంచి జరుగుతుంది కదా అన్నది అంతే. నీ విశ్వాసంతో నాకు సంబంధం లేదు, నా విశ్వాసంతో నీకు సంబంధం లేదు. నేను న్యూ ఇయర్ చేస్తున్నాను, ఏదో క్రిస్మస్ చేశాను, ఎక్కడో ఏదో కార్యక్రమం పెట్టాను, అక్కడ నేను కూడా 10 మందికి భోజనాలు పెడదాం అనుకుంటున్నాను. నువ్వు ఒక వేరే విశ్వాసానికి చెందిన వ్యక్తిగా అన్న నేను కూడా వస్తాను, అక్కడ బియ్యం ఇస్తాను, లేకపోతే ఇంకో కార్యక్రమానికి ఏదో హెల్ప్ చేస్తానంటే చెయ్యి, తప్పేం లేదు. ఆ మానవత్వం ప్రతి మనిషిలో.